దోమతెరలను, దోమతెరలను, దోమతెరలను. Friday, Friday, Friday. దోమల తెరలను, దోమతెరలను, దోమతెరలను. Friday, Friday, Friday. దోమతెరలను, దోమతెరలను, దోమతెరలు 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 దోమ కుట్టకుండా దోమ కుట్టకుండా దోమ పుట్టకుండా దోమ పుట్టకుండా దోమ కుట్టకుండా.
వాడాలి. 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 చూడాలి. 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 చూడాలి.
Friday, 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 Friday.
Friday, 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 Friday.
Friday, Friday, Friday.
Friday, Friday, Friday.
దోమలు కుట్టకుండా, దోమలు పుట్టకుండా చూడాలి. దోమలు కుట్టకుండా దోమలను, దోమతెరలను, దోమతెరలను, దోమతెరలను. Friday, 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 Friday. దోమలను. Friday, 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 Friday. దోమతెరలను, దోమతెరలను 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 Friday, Friday.
వాడాలి. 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 Dry day, Dry day.
దోమతెరలను.
వాడాలి, వాడాలి, వాడాలి.
నమస్కారం అండి. నా పేరు doctor Vinay Kumar, medical officer Renjal. ఇవాళ 16th మే మనము 16th మే ఇవాళ మనము డెంగీ నివారణ దినం జరుపుకుంటున్నాము. ఇవాళ ర్యాలీ తీయడం జరిగింది PHC నుంచి. అలాగే అవేర్నెస్ కలిగించడం జరిగింది. ఈ మన కీటక జనిత ఏవైతే డిసీజెస్ ఉన్నాయో వాటి గురించి అవగాహన కల్పిస్తూ ఇవాళ ర్యాలీ తీయడం జరిగింది. ఎస్పెషల్లీ ఈ దోమకాటు వల్ల వచ్చే డిసీజెస్ గురించి అందరికీ అవగాహన ఇవ్వడం జరిగింది. డెంగీ అనేది ప్రాణాంతకమైన జ్వరంతో కూడిన డిసీజ్. ఇది యాక్చువల్గా దోమ కుట్టడం వల్ల వస్తుంది. ఇది ఏడిస్ ఈజిప్టికై అనే మస్కిటో బైట్ వల్ల వస్తుంది. సో దీంతో వచ్చే సిమ్టమ్స్ వచ్చేసి ఫీవర్, మళ్ళీ తర్వాత ర్యాష్, అట్లాగే కళ్ళు ఎర్రబడము, అట్లాగే బాడీలో తెల్ల మన ప్లేట్లెట్ సంఖ్య తగ్గిపోవడము, దానివల్ల రక్తం పలచబడము, దాంతో షాక్లోకి వెళ్ళిపోవడం, దాని తర్వాత డెత్ కూడా దారితీస్తుంది. సో ఇట్లాంటివి నివారించాలంటే మనం మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకొని, అట్లాగే ఈ దోమలు ఏవైతే ఉన్నాయో ఇవి అభివృద్ధి చెందకుండా, వాటిని ఉత్పత్తి ఒకటి ఒకటి పెరగకుండా మనకు కావాల్సిన ఏమైతే ఫ్రైడే డ్రైడే ప్రోగ్రామ్ ఒకటి, అట్లాగే మస్కిటో రిపెలెంట్స్ వాడడం కానీ, ఇంట్లో మస్కిటో రిపెలెంట్స్ యూజ్ చేయడం కానీ, దోమతెరలను వాడడం కానీ ఇట్లాంటివి యూజ్ చేస్తూ మనము <clears throat> నివారించవచ్చు. అట్లాగే పరిసర పరిశుభ్రత చాలా ముఖ్యం. ఇది మెయింటైన్ చేస్తే ఈ దోమలు ఉత్పత్తి కాకుండా మనం అరికట్టవచ్చు అని చెప్పి తెలియజేస్తున్నాను.
Thank you.